హాయ్, అందరికీ నమస్కారం. నేను Ravinayak, Sairam home care service, Hyderabad. మా ఛానల్ని ముందుగా మీరు కొత్త వాళ్ళు చూస్తున్నారంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సరే మా ఆఫీస్ టైమింగ్స్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయవచ్చు. మా దగ్గర అయితే ప్రస్తుతానికైతే male patient care taker duty ఉన్నదండి. డైపర్ కమ్ సపోర్టింగ్. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా నంబర్కి కాల్ చేయండి. జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. కండిషన్ వచ్చేసి, పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపించడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడంతో పాటు 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఎవరైనా సరే మీకు ఇంట్రెస్టెడ్ ఉండి రావాలనుకుంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం 9908454607 ఈ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు. ఈ రెండు నెంబర్లు బిజీ వస్తున్నాయి అంటే మాత్రం మళ్ళీ ఒక 10-20 నిమిషాలు తర్వాత కాల్ చేయండి. తప్పకుండా మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడతారు. 24 గంటలు ఇక్కడే ఉండి చేసుకోవాలా. మీరు ఎవరైనా సరే రాదలుచుకుంటే మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది.